నమస్తే, నేను ప్రియ. Welcome to జబర్దస్త్ టీవీ khammamtv. Khammam జిల్లా ముదిరాజ్ సంఘం వ్యవస్థాపకులు కాశబోయిన అనంతరాములు ముదిరాజ్, డాక్టర్ పిట్టల నాగేశ్వరరావు ముదిరాజ్ ఆధ్వర్యంలో ముదిరాజ్ సంఘం నూతన సంవత్సర క్యాలెండర్ను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ముదిరాజులంతా ఐక్యంగా ప్రభుత్వ ఫలాలు పొందాలి అని సూచించారు. అనంతరం నూతన సంవత్సర సంక్రాంతి శుభాకాంక్షలు తెలిపారు. కార్యక్రమంలో ఖమ్మం అర్బన్ కొత్తగూడెం మత్స్య సహకార సంఘం మహిళా అధ్యక్షురాలు ముద్దనబోయిన భవానీ ముదిరాజ్, కార్యదర్శి పిట్టల కల్పన ముదిరాజ్, పర్వత సైదులు ముదిరాజ్ తదితరులు పాల్గొన్నారు.
ముదిరాజ్ బంధువులకు, ఖమ్మం జిల్లా మత్స్య సహకార సంఘ సభ్యులకు నూతన సంవత్సర శుభాకాంక్షలు మరియు సంక్రాంతి శుభాకాంక్షలు.
మహిళా సంఘం.
ఖమ్మం జిల్లా ముదిరాజ్ సంఘం కార్యాలయంలో ఖమ్మం పట్టణంలో ముదిరాజ్ మహిళా మత్స్య సహకార సంఘ అధ్యక్షురాలు ముద్రబోయిన భవానీ మరియు పిట్టల కల్పన ఆధ్వర్యంలో క్యాలెండర్ ఆవిష్కరణ జరిగినది.
ఓకే.
ఈరోజు ముదిరాజ్ సంఘం కార్యాలయంలో ఖమ్మం పట్టణంలో ఉదయం 11 గంటలకు ముదిరాజ్ మహిళా మత్స్య సహకార సంఘ అధ్యక్షురాలు ముద్రబోయిన భవానీ మరియు కార్యదర్శి పిట్టల కల్పన మరియు కాశబోయిన అనంతరాములు, ముదిరాజ్ సంఘం ఫౌండర్ పిట్టల నాగేశ్వరరావు గారు, ముదిరాజ్ సంఘం ఫౌండర్ మరియు పర్వత సైదులు, తర్వాత ముద్రబోయిన ఉపేందర్ తదితరులు పాల్గొన్నారు.
ముదిరాజ్ బంధువులకు, ఖమ్మం జిల్లా మత్స్య సహకార సంఘ సభ్యులకు నూతన సంవత్సర శుభాకాంక్షలు మరియు సంక్రాంతి శుభాకాంక్షలు.
మహిళా సంఘం.
ఖమ్మం జిల్లా ముదిరాజ్ సంఘం కార్యాలయంలో ఖమ్మం పట్టణంలో ముదిరాజ్ మహిళా మత్స్య సహకార సంఘ అధ్యక్షురాలు ముద్రబోయిన భవానీ మరియు పిట్టల కల్పన ఆధ్వర్యంలో క్యాలెండర్ ఆవిష్కరణ జరిగినది.
ఓకే.
ఈరోజు ముదిరాజ్ సంఘం కార్యాలయంలో ఖమ్మం పట్టణంలో ఉదయం 11 గంటలకు ముదిరాజ్ మహిళా మత్స్య సహకార సంఘ అధ్యక్షురాలు ముద్రబోయిన భవానీ మరియు కార్యదర్శి పిట్టల కల్పన మరియు కాశబోయిన అనంతరాములు, ముదిరాజ్ సంఘం ఫౌండర్ పిట్టల నాగేశ్వరరావు గారు, ముదిరాజ్ సంఘం ఫౌండర్ మరియు పర్వత సైదులు, తర్వాత ముద్రబోయిన ఉపేందర్ తదితరులు పాల్గొన్నారు. లైట్ బంద్ చేయనా?